అప్పుడే రెండువేల ఇరవై ఆరు ఏడాదిలో ఒక నెల అయిపోవస్తోంది. ఇంకా కొన్ని రోజుల్లో ఫిబ్రవరి నెల రానుంది. పంచాంగం ప్రకారం ఈ ఫిబ్రవరి నెలలో గ్రహాల కదలికలు చాలా ప్రత్యేకంగా ఉండబోతున్నాయట. సాధారణంగా ఒక్క రాజయోగం ఏర్పడితేనే దాని ప్రభావం బలంగా ఉంటుందట. కాని ఈసారి మాత్రం ఏకంగా నాలుగు శక్తివంతమైన రాజయోగాలు ఒకేసారి ఏర్పడుతున్నాయని పంచాంగం వివరిస్తోంది. వీటి ప్రభావం వ్యక్తుల జీవితాలకే కాదు, దేశం, ప్రపంచ స్థాయిలోనూ కనిపించే అవకాశం ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ సమయంలో లక్ష్మీనారాయణ రాజయోగం, శుక్రాదిత్య రాజయోగం, ఆదిత్య మంగళ రాజయోగం, బుధాదిత్య రాజయోగం ఏర్పడబోతున్నాయి. సూర్యుడు, బుధుడు, శుక్రుడు, మంగళుడు కలిసి ఏర్పడే ఈ యోగాలు కొన్ని రాసులకు చాలా శుభఫలితాలు ఇవ్వనున్నాయి. ముఖ్యంగా కొంతమంది జీవితాల్లో కొత్త ఉత్సాహం, అదృష్టం, డబ్బు పెరుగుదల మొదలయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయని వెల్లడిస్తున్నారు. ఈ నేపథ్యంలో మూడు రాసుల వారికి మంచి ఫలితాలు లభిస్తాయట. ఈ మూడు రాసులు ఏవి, ఎలాంటి ఫలితాలు లభిస్తాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. మేషరాశి వారికి ఫిబ్రవరి నెల చాలా ప్రత్యేకంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ నాలుగు రాజయోగాలు మీ ఆదాయానికి సంబంధించిన స్థానంలో ఏర్పడుతున్నాయి. దీనివల్ల ఆదాయం ఒక్కసారిగా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఒకే దారిలో వచ్చిన డబ్బుకు తోడు కొత్త మార్గాల నుంచి కూడా ఆదాయం రావచ్చు. కొత్త వ్యాపారం మొదలుపెట్టాలనుకునే వారికి ఇది సరైన సమయం. వ్యాపారంలో పెద్ద ఒప్పందం దక్కే సూచనలు ఉన్నాయి. చదువు, విద్య విషయాల్లో మంచి ఫలితాలు రావచ్చు. పెట్టుబడులు పెట్టిన వారికి లాభం కనిపించవచ్చు. షేర్ మార్కెట్ లేదా ఇతర మార్గాల్లోనూ ఆర్థికంగా మేలు కలగవచ్చు. కన్యరాశి. కన్యరాశి వారికి కూడా ఈ నాలుగు రాజయోగాలు మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ యోగాలు మీ జాతకంలో ఆరో పని సంబంధిత స్థానంలో ఏర్పడుతున్నాయి. దీనివల్ల న్యాయపరమైన సమస్యలు ఉంటే వాటిలో ఉపశమనం లభించే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వారి ఆదాయం పెరగవచ్చు. చాలా కాలంగా ప్రయత్నిస్తూ వచ్చిన పనులు ఇప్పుడు ఫలితాలు ఇవ్వొచ్చు. డబ్బుతో సంబంధం ఉన్న మంచి అవకాశాలు మీవైపు వస్తాయి. ఉద్యోగం మార్చాలనుకునే వారికి మంచి ఆఫర్ వచ్చే సూచనలు ఉన్నాయి. ఊహించని విధంగా డబ్బు చేతికి వచ్చే అవకాశం కూడా ఉంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ నాలుగు రాజయోగాలు మరింత శుభసూచకంగా మారనున్నాయి. ఇవి మీ లగ్నంలోనే ఏర్పడుతున్నాయి. దీనివల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవం, గుర్తింపు పొందే అవకాశాలు ఉన్నాయి. వివాహితుల జీవితంలో ఆనందం, పరస్పర అవగాహన పెరుగుతుంది. పనులు చేసే విధానంలో మార్పు వస్తుంది. మీ కృషిని చుట్టూ ఉన్నవారు గుర్తిస్తారు. చాలా రోజులుగా నిలిచిపోయిన పనులు మళ్లీ ముందుకు సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. మీరు కోరుకున్న కొన్ని కోరికలు నెరవేరే సూచనలు కనిపిస్తున్నాయి.